పొదలకూరు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రస్తుతం అమలవుతున్న కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆదివారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆ శాఖ జిల్లా అధ్యక్షులు దశరథ రామయ్య మాట్లాడుతూ సెప్టెంబర్ 1వ తేదీ ప్రభుత్వ ఉద్యోగస్తుల జీవితాల్లో చీకటి రోజన్నారు. సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ పెన్షన్ విధానాలను రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని పునరుద్ధరించే వరకు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తామని హెచ్చరించారు. పెన్షన్ అనేది ఉద్యోగులకు వేసే భిక్షం కాదని, అది ఉద్యోగుల హక్కు అన్నారు. అనంతరం ఆ శాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి హాజరత్తయ్య మాట్లాడుతూ జీవో నంబర్ 117ను వెంటనే రద్దు చేయాలన్నారు. అలాగే ఎంటీఎస్ టీచర్లను క్రమబద్ధీకరించాలన్నారు. పెన్షన్ విధానాల పట్ల ఒక్కో ప్రభుత్వం కొత్త కొత్త పేర్లు పెట్టి ఉద్యోగస్తుల జీవితాలతో ఆటలాడటం సరికాదన్నారు. అలాగే ఐఆర్ను వెంటనే అమలు చేయడంతో పాటు పీఆర్సీ కమిటీని నియమించాలన్నారు. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పెన్షన్ విధానాలను రద్దు చేసి పాత పెన్షన్ విధానాలను అమలు చేయకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామన్నారు.
నా పేరు దశరథ రాములు, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుని. ఈరోజు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు సిపిఎస్, యూపీఎస్ రద్దు చేయాలని చెప్పి ఈరోజు అన్ని పాత తాలూకా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేపిస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఈ పెన్షన్ స్కీమ్ని, సాంప్రదాయ పెన్షన్ రద్దు చేసి ఎన్పిఎస్ని 2004లో ప్రవేశపెట్టింది. ఈ 2004లో ప్రవేశపెట్టిన తర్వాత ఆనాడే ఏపీటీఎఫ్ వ్యతిరేకించింది. తర్వాత ఇది ఏమాత్రం ఆమోద్యం కాదని చెప్పి నిరసన ద్వారాలు అప్పటి నుంచి 2004 నుంచి కూడా ఉద్యోగుల నిరసన ద్వారాలు వస్తూనే ఉన్నాయి. కానీ కాలక్రమేణా పేర్లు మార్చుకుంటూ సిపిఎస్ నుంచి జీపీఎస్ వచ్చింది. దాన్ని కూడా మనం వ్యతిరేకించాము. తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ని యూపీఎస్ని మార్పు తీసుకొచ్చింది. దీనిలో కూడా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా సాంప్రదాయ పెన్షన్ ఓపీఎస్ని అమలు చేయాల్సిందే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యోగి యొక్క జీతంలో కాంట్రిబ్యూషన్ ఇచ్చేది లేదు. మాకు అదే పాత పద్ధతే కొనసాగించాలని చెప్పి మీరు ఎన్ని పేర్లు మార్చుకున్నా, సిపిఎస్ నుంచి యూపీఎస్ నుంచి ఎన్ని పేర్లు మార్చుకున్నా మేము ఆమోదించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలని చెప్పి అన్ని పాత తాలూకా కేంద్రంలో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ఈ రద్దు అయ్యే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మధ్యలో వచ్చిన ప్రభుత్వాలు కొన్ని ఈ సిపిఎస్లో కొన్ని జీవోలు అమెండ్మెంట్ చేసినప్పటికి కూడా మేము ఏది కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. పాత విధానం కొనసాగేంత వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. ఆగస్టు నెలలో ప్రవేశపెట్టింది. ఇది 2025 ఏప్రిల్ నుంచి అమలవుతుందని చెప్పింది. మొట్టమొదటిసారిగా మహారాష్ట్ర ప్రభుత్వం మేము యూపీఎస్ విధానాన్ని అప్పటికి ఇప్పటికి అమలు చేస్తామని చెప్పి నేను వాళ్ళ శాసనసభలో వాళ్ళు తీర్మానం చేశారు. ఇది ఒక్కొక్క విధానంగా అన్ని రాష్ట్రాలు కూడా మళ్ళీ యూపీఎస్ విధానాన్ని కొనసాగిస్తాయి. కాబట్టి ఈ మొదట్లోనే మేము ఆదిలోనే ఆ రోజు సిపిఎస్ని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నామో ఈ రోజు యూపీఎస్ని కూడా అదే విధంగా వ్యతిరేకించి ఇది ఓపీఎస్ వచ్చే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఉద్యమాభివందనాలు. ఈరోజు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సంబంధించి ఒక చీకటి రోజుగా మేము అభివర్ణిస్తూ ఉన్నాము. ఏపీటీఎఫ్ ఫెడరేషన్గా భారతదేశ చరిత్రలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ప్రభుత్వం ఇచ్చేటటువంటి పాలసీలను అమలు చేయడానికి ఉద్యోగస్తులుగా, ఉపాధ్యాయులుగా మేము ఉంటాం. ఉపాధ్యాయులుగా సమాజానికి మంచి పౌరులు తీర్చిదిద్దే పరిస్థితుల్లో, సమాజానికి మంచి భావి భారతులు తయారు చేసే పరిస్థితుల్లో ఉపాధ్యాయులుగా మేము ఉన్నప్పుడు 2003లో ఎక్కడా లేనటువంటి ఒక నూతనమైనటువంటి పరిస్థితిని ప్రపంచ బ్యాంక్కి అమ్ముడు పోయినటువంటి భారతదేశ పార్లమెంటు సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ కూర్చొని Provident Fund Regulatory Development Authority అని PFRDA చట్టాన్ని దాన్ని రూపొందించి దానిలో అప్పటి వరకు ఉన్నటువంటి ఒక ఉద్యోగి తన రిటైర్ అయ్యే రోజు ఏదైతే జీతం తీసుకుంటున్నాడో దాని తాలూకు 12 నెలల జీతాన్ని లెక్కవేసి దాంట్లో సగాన్ని, ఆ నెలలో సగాన్ని అతని జీవితాంతం పెన్షన్గా ఇవ్వడం అనేటటువంటి ఆనవాయితీగా వస్తుంది. దానికి పనిచేసినటువంటి ఉద్యోగి ఎలాంటి రూపాయి కూడా వెచ్చించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే 30 సంవత్సరాలు, 36 సంవత్సరాలు, 40 సంవత్సరాల పాటు తన జీవితాన్ని మొత్తాన్ని కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ఉద్యోగి వార్దులుగా పనిచేస్తూ ఉన్నారు. అంతవరకు అలా ఉన్నటువంటి పరిస్థితిని వీళ్ళు మార్చి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే ఒక ఉద్యోగి తన జీతంలో నుంచి ఒక 10%, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక 10% ఇచ్చి ఈ 20% తీసుకెళ్ళి మేము ఏదైతే షేర్ మార్కెట్స్ ఉన్నాయో మ్యూచువల్ ఫండ్స్, షేర్ మార్కెట్ వాటిలో పెట్టుబడి పెడతాం.
ఆ రోజు బస్తాలు బస్తాల డబ్బులు మీకు రేపు రిటైర్ అయినప్పుడు కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి, మీరు ఆనందంగా ఉండండి అని చిరు ఉద్యోగుని నమ్మబలికి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ జీవితంలో నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుందో దేశంలో మొట్టమొదటిగా ఆచరించేటటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి. ఈరోజు ఆ రోజు సిపిఎస్ వద్దు వద్దు అంటుంటే దాన్ని తీసుకొచ్చి పెట్టి సిపిఎస్లో మొట్టమొదటిగా కనీసం కంపాషనేట్ అపాయింట్మెంట్ గ్రౌండ్స్ కూడా లేనటువంటి పరిస్థితి, గ్రాడ్యుటీ లేనటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరణించి ఆ సమయం కంటే ముందు ఉద్యోగాలు లేక వాళ్ళ భార్య బిడ్డలు వీధిన పడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో నెలకొన్న పరిస్థితులు ఉన్నాయి. తర్వాత అనేక పోరాటాలు చేసిన తర్వాత ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కంపాషనేట్ అపాయింట్మెంట్ని మేము తెచ్చుకోవడం జరిగింది, తీవ్రమైన పోరాటాలు చేసి. మరలా ఇప్పుడు నూతనంగా గత ప్రభుత్వంలో జీపీఎస్ అమలు చేయడం జరిగింది, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని. దానిని కూడా చివరిలో ఏం చెప్తున్నారు? షేర్ మార్కెట్ బేస్డ్ అంటున్నారు. దాన్ని కూడా వ్యతిరేకించాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే పాత పెన్షన్ విధానం అనేటటువంటిది ఉందో అదే విధానాన్ని మాకు ఇవ్వండి, వీటికి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చేటటువంటి ఎలాంటి చర్యల్ని కూడా మేము ఆమోదించమని మేము చెప్పే క్రమంలో అది కూడా వ్యతిరేకించిన దరిమిలా ఇటీవల ఒక కొద్ది రోజుల క్రితం పార్లమెంట్లో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని ఒక నూతనంగా 2024 తీసుకురావడం జరిగింది. ఈ మధ్యలోనే వారు చెప్పినట్టుగా 2004లో పిఎఫ్ఆర్డిఏ చట్టం కంటే ఆ ఇచ్చినటువంటి జీవోలో 2003లో ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళకైనా సరే కనీసం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ముందు వర్తింప చేయండి, దరిమిలా మిగిలినటువంటి వాళ్ళు కూడా మేము పోరాట పందాన్ని ఎంచుకొని చేసుకుంటామంటే అది ఇస్తామని చెప్పి అన్ని డిపార్ట్మెంట్కి లెటర్ ఇస్తారు. వీరందరూ కన్సర్న్ డిపార్ట్మెంట్ల వాళ్ళందరికీ కూడా వీరందరూ 2003 కింద వచ్చిన వాళ్ళు అంటారు. మళ్ళీ తిరిగి దాన్ని బుట్ట దాఖలు చేసి చెత్తబుట్టలో అవన్నీ వేయడం జరుగుతుంది. అంటే ఈ ప్రభుత్వాలన్నీ కూడా కేవలం ఏ విధంగా ఒక ఉద్యోగి కానీ ఒక రైతు కానీ తన యొక్క ఆస్తిని, తన పొలాన్ని తనఖా పెట్టి బ్యాంకులకి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటారో అదే పరిస్థితిలో వరల్డ్ బ్యాంకు అమ్ముడుపోయి వారిచ్చేటటువంటి డబ్బులు తీసుకొని ఆ ఎవరైతే వారు పెట్టారో వారు పెట్టే షరతులతో ఈరోజు భారతదేశాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, పాలకులు ప్రజలను ఆ విధంగా చేస్తున్నారు తప్ప సమసమాజ స్థాపన కోసం, సమాజంలో ఉండేటటువంటి నిరుపేదలు, బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే నిత్యము ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ఉండేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క జీవితాల్ని మెరుగుపరచాలన్నటువంటి ఆలోచనలో ఈరోజు యొక్క ప్రభుత్వాలు లేవు. దాంట్లో భాగంగానే ఈరోజు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని ఇంకోటి తీసుకొచ్చారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మేము ఖచ్చితంగా